హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మేము చికెన్ కర్రీ. చూడండి, చికెన్ కర్రీ. ఇది వచ్చేసి మష్రూమ్ బిర్యానీ అండి. చాలా బాగా కుదిరింది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉంది. ఫైనల్ ప్లేటింగ్ అయితే చూపిస్తాను. ఫైనల్ ప్లేటింగ్ అయితే చూసేయండి. ఇప్పుడైతే మా బావ టేస్ట్ అయితే చెప్తాడు ఎలా వచ్చింది ఏంటని.
సూపర్.
మీరు మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ అయితే చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.